బ్రహ్మాండమైన బిర్యానీ చేస్తానంటే మా వారు బెదిరిపోతారు. ఎందుకంటే అందులో బోల్డ్ వెజిటబుల్స్ వేస్తానని. మీ ఇంట్లో కూడా అలాంటి వాళ్ళే ఉన్నారా? నాకైతే బిర్యానీ చేయడం భలే ఇష్టం. కానీ బిర్యానీతో పాటు బోల్డ్ వెజిటబుల్స్ వేయడం ఇంకా ఇష్టం. మా వారికి ఏమో అసలు వెజిటబుల్స్ అంటే చాలా కష్టం. పప్పు ఆవకాయ ఉంటే చాలు రోజు గడిపేస్తారు. పలావ్ చేసినా ఇంకేం చేసినా కానీ వెజిటేబుల్స్ లేకుండా చేస్తే ఆనందిస్తారు. నేనేమో ఇంక వెజిటేబుల్స్తో చేస్తూ ఉంటాను. ఎందుకంటే అట్లీస్ట్ వెజిటేబుల్స్లోంచి ఉడికేటప్పుడు ఆ సారమైనా అన్నంలోకి దిగుతుంది అని. ఈ మధ్య తినేస్తున్నారులేండి కానీ సరే, కానీ మీలో చిన్నప్పుడు ఎంతమంది దెబ్బలు తింటూ పెరిగారు? జీవితంలో ఎదురు దెబ్బలు అయితే అందరూ తింటూనే ఉంటారు కానీ దాని గురించి కాదు, అసలు మామూలుగా ఇంట్లో. ఎందుకంటే ఈ రోజుల్లో పిల్లల్ని అయితే మనం అసలు ఓ దెబ్బ వేయకుండా ఓ మాట అనకుండానే పెంచుతున్నాము ఇప్పుడు పేరెంట్స్ అయితే. బట్ అప్పట్లో అంత సీన్ లేదు కదా, ఇంట్లో ఉండేది ఇద్దరు ముగ్గురు నలుగురు ఐదుగురు పిల్లలు. అందుకని వాళ్ళకి చెప్పడం కన్నా చేతితో చెప్పడమే ఈజీగా ఉండేది పేరెంట్స్కి. సో అలాంటి వాళ్ళు మీలో ఎంతమంది ఉన్నారో నాకైతే కమెంట్స్లో చెప్పేసేయండి. ఇంక నేనైతే బిర్యానీ చేద్దామనుకున్నాను. సరే పన్నీర్ కర్రీ ఎప్పుడు చేసేలా కాకుండా కొంచెం వెరైటీగా చేద్దాము, పన్నీర్ టిక్కా మసాలా కర్రీ చేద్దాం అనుకుని చేశాను. కానీ హిట్ అయిందో ఫెయిల్ అయిందో లాస్ట్లో చెప్పేస్తాను. సరే బిర్యానీ అయ్యేటప్పుడు టైం పడుతుంది కానీ మీకు ఒక కథ చెప్పనా? అనగనగా ఒక దీపావళి. అనగనగా దీపావళి అంటే ఇప్పుడు నరకాసుర వధ ఆ కథలు ఏమీ చెప్పను కానీ, అయితే ఒకసారి ఏమైందంటే ఓ దీపావళికి చక్కగా ఇంట్లో వాళ్ళందరూ దీపావళి సెలబ్రేట్ చేసుకోవడానికి కొత్త బట్టలు కొనుక్కుని చక్కగా దీపావళి సామాన్లు కొనుక్కుని అన్నీ చేసుకుని సెలబ్రేట్ చేసుకోబోతున్నారా అని చెప్తాను అనుకుంటున్నారా? చెప్పను. ఆ కథ అయితే అందరికీ తెలిసిందే కదా, ప్రతి ఇంట్లోనే దీపావళికి జరిగేదే. అయితే అది కాకుండా వేరే కథ చెప్తాను. ఏదో ఫుడ్ బ్లాగ్ అని వస్తే ఈ కథలు ఏంటమ్మా బాబు, కథలు కాకరకాయలు చాలా ఎక్కువైపోయాయి అనుకుంటున్నారా? అయితే అవనివ్వండి, కానీ కథ వినేసి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అసలు ఏం జరిగిందంటే, అనగనగా ఒక ఊరుందనమాట. ఆ ఊళ్ళో ఒక నాన్న, ఒక అమ్మ, పిల్లలు ఉన్నారు. ఓ బామ్మ, అత్తలు కూడా ఉన్నారండోయ్. ఇంటికి ఇంకోటి అయితే గుర్తొచ్చింది కానీ మీలో ఎంతమంది అసలు అప్పు లేకుండా ఉన్నారు? అప్పు లేకుండా ఉండడం అంటే ఎడ్యుకేషనల్ లోన్ అవ్వచ్చు, పర్సనల్ లోన్ అవ్వచ్చు, హోమ్ లోన్ అవ్వచ్చు, చేబదులు అవ్వచ్చు, క్రెడిట్ కార్డ్ అవ్వచ్చు, ఏది లేకుండా ఎంతమంది ఉన్నారు? ఈ రోజుల్లో అలా ఉండడం చాలా కష్టం అమ్మా అంటారా? ఒకసారి ట్రై చేశారా? ట్రై చేయకపోతే మాత్రం ఒకసారి ట్రై చేయాల్సిన విషయం అండి అది. ఎందుకంటే అప్పుల వల్ల ఎన్ని ఫ్యామిలీస్ స్పాయిల్ అయిపోతాయో తెలుసా? అసలు అప్పు నిజంగా అప్పు తీసుకునే ఆప్షన్, అప్పు ఇచ్చే ఆప్షన్ లేకపోతే చాలా ఫ్యామిలీస్ అయితే హ్యాపీగా ఉంటాయి తెలుసా మీకు.
ఎందుకంటే అప్పిచ్చేవాడు ఉన్నాడని ఖర్చులు చేసేవాడు చేస్తూనే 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 ఉంటాడు. అక్కడి నుంచి తెచ్చి ఇక్కడి నుంచి తెచ్చి అక్కడి నుంచి అప్పు తెచ్చి ఇక్కడి నుంచి అప్పు తెచ్చి ఖర్చులు పెట్టేస్తాడు. అవి తీర్చాల్సిన టైంకి మా చేతిలో డబ్బులు ఉండవు. ఇంకో చోట నుంచి తెద్దామంటే ఇంకా ఎవ్వరు ఇవ్వని పరిస్థితుల్లో ఇంట్లో పెళ్ళాన్ని నగలమ్మో డబ్బు ఆస్తులు అమ్మేసి ఇంకోటి ఏదో చేసేసి చేసేస్తాడు. మళ్ళీ వాడిని ఎవ్వరూ అడగకూడదు, ఏమ్మా ఇలా చేసావని. డబ్బులు ఏం చేసావంటే లెక్కపత్రం ఉండదు. అడిగితే కుటుంబానికే ఖర్చు పెట్టాడు అంటాడు. కుటుంబానికి ఎన్ని లక్షలు ఖర్చు పెడతారు? కథలు చెప్పేవాళ్ళు చాలామంది ఉంటారు తెలుసా. అలా చెయ్యకండి ప్లీజ్. పెళ్లి చేసుకుని భార్యను మన జీవితంలోకి ఆహ్వానించాక, పెళ్లి చేసుకుని భర్తకు తోడుగా వాళ్ళ ఇంటికి వెళ్ళాక, పిల్లల్ని కన్నాక వాళ్ళ పట్ల బాధ్యతతో ఉండండి. అంతేగాని బాధ్యతలు వదిలేసి, బాధ్యతలు గాలికి వదిలేసి మీరు రోజు టైంపాస్ అయితే చేయకండి ప్లీజ్. భార్యగా మీకెంత బాధ్యతో, భర్తగా మీకెంత బాధ్యతో, పిల్లల పట్ల మీకున్న బాధ్యతలన్నీ అయితే నెరవేర్చండి. ఆ ఇంటికి అప్పిచ్చినవాడు అప్పిచ్చినవాడు కథ చూద్దామా? అప్పిచ్చిన వాడి పరిస్థితి అలాగే ఉంటుంది. వాడెవడో వడ్డీ ఎక్కువ ఇస్తాడనో లేకపోతే తెలిసిన వాడనో అప్పిస్తాడా? తీరా అప్పిచ్చాక వాడు అప్పు తీర్చడం మానేస్తాడు. అప్పు తీర్చడం మానేసాక వీళ్ళకి అక్కడి నుంచి వేరే చోట నుంచి తేవాలో వేరే చోట కట్టాలో ఆ తలనొప్పులు ఉంటాయి. సరే, మీకు సరదాగా ఒక కథ చెప్తాను ఆగండి. ఆ కథ ఈ కథ అన్నీ వదిలేసి ఈ కథ చెప్తాను వినండి. అయితే కొన్నాళ్ళ క్రితం మా వారు తిడతారేమో ఈ వీడియో చూస్తే, కానీ చెప్తాను. ఎందుకంటే ఈ మిస్టేక్స్ ఎవ్వరూ చెయ్యొద్దు. లేవని చెప్పడం కష్టమే కానీ లేవని చెప్తేనే ప్రశాంతంగా ఉండొచ్చు. అదేదో సామెత ఉంది తెలుసా, ఎవరైనా డబ్బులు అడిగితే మీరు అంతే ఇవ్వండి, ఎంత అయితే మీకు వెనక్కి రాకపోయినా పర్వాలేదు. కొంతమందికి ధైర్యంగా అప్పు ఇవ్వచ్చు, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా తీరుస్తారు అని నమ్మకం ఉంటే. బట్ కొంతమంది అడిగితే లేదని చెప్పడము, లేకపోతే నిజంగా లేకపోతే అది వేరే పరిస్థితులండి, లేకపోతే అడిగినా లేదని చెప్పడమే ఉత్తమం. ఎందుకంటే ఓ సంవత్సరం క్రితం మా వారి friends school group college group నాకు తెలీదు, వాట్సాప్ గ్రూప్ ఒకటి యాక్టివ్ అయింది. వాట్సాప్ వచ్చాక ఎక్కడెక్కడ వాళ్ళ నెంబర్లు తీసుకోవడం, అక్కడి నుంచి వాళ్ళతో పరిచయాలు పెంచుకోవడం, ఎవరు ఎలా ఉన్నారు ఏంటి కబుర్లు చెప్పుకోవడం మామూలే కదా. గెట్ టుగెదర్లు పెట్టుకునే వాళ్ళు గెట్ టుగెదర్లు పెట్టుకుంటారు ఒకే ఊళ్ళో ఉంటే. అది లేని వాళ్ళు ఇలా చేస్తారు. అయితే మేము మా చెల్లి వాళ్ళ ఇంట్లో ఉన్నాం ఆ మంత్ మంత్ అంటే ఆ టైంలో ఆ గ్రూప్లోంచి ఒక ఫ్రెండ్ ఒక అమ్మాయి కాల్ చేశారు. కాల్ చేసి ఎలా ఉన్నావు ఏంటి శివ అంటే కబుర్లు చెప్పుకున్నారు కాసేపు. సరే అంతా అయిపోయాక, శివ డబ్బులు కావాలో పదివేలు కొంచెం అడ్జస్ట్ చేయగలవా, నేను మళ్ళీ ఇచ్చేస్తాను, పాపకు స్కూల్ ఫీజు కట్టాలి అని చెప్పింది తను. చెప్తే మా వారు అసలే మంచికి మారిపోయారు, మంచితనానికి ప్రతీక. ఏం చేశారంటే అప్పుడు యాక్చువల్గా ఖర్చుల వల్ల మా అకౌంట్లోనే అప్పుడు ఖర్చులకు సరిపడా ఉన్న ఎక్స్ట్రా క్యాష్ లేదు. మేము ఎలా అంటే ఎక్స్ట్రా క్యాషే చేతిలో ఉంచుకోము. ఇన్వెస్ట్మెంట్స్, రెంట్లు ఇవన్నీ వెళ్ళిపోయాక కరెక్ట్గా సరిపడే అమౌంట్సే ఉంటాయి. జాబ్ చేసే వాళ్ళు చాలామంది పరిస్థితి ఇదే. అప్పుల మీద ఉండకపోయినా కరెక్ట్గా మంత్కి సరిపడా అడ్జస్ట్ అయిపోయేలాగా, ఎందుకంటే ఎక్స్ట్రా క్యాష్ ఉన్నా దానికో దీనికో ఖర్చు అయిపోతుందని భయంతో కొంతమంది ఇలా ఉండేవాళ్ళు కూడా ఉన్నారు. సరే, ఇంకా అందుకని మా వారు వెంటనే ఏం చేశారంటే, నా స్నేహితురాలు అడిగింది ఎంత కష్టంలో ఉంటే అడుగుతుందో, అప్పుడెప్పుడు తన స్కూల్ తన పిల్లలు స్కూల్లో ఉన్నారని చెప్పింది. కరెక్టే అని చెప్పి వెంటనే వేరే ఫ్రెండ్కి కాల్ చేసి ఫ్రెండ్కి నువ్వు వాట్సాప్ చేసి నువ్వు ఫోన్పే చేసేయి అని చెప్పారు. సరే, ఇంక ఫోన్పే చేస్తారు. ఫోన్పే అయిపోయింది. సరే వన్ వీక్లోనో టెన్ డేస్లోనో ఇస్తాను అని చెప్పింది తను. అయిపోయింది అక్కడతోటి. సరే, అక్కడి నుంచి మేము ఊరు వచ్చాము. ఊరు వచ్చేసాక ఓ రోజు పొద్దున్నే కాల్, శివ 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 అర్జెంటుగా ఓ లక్ష కావాలి అని. లక్ష కావాలంటే లక్ష ఎక్కడి నుంచి తెస్తాం అసలు? ఆ లక్ష లక్ష అకౌంట్లో ఉంచుకునేటంత సీన్ లేదు. సో లక్ష లేదు. సరే మామూలుగా అంటాం కదా ట్రై చేస్తామని. అలా ట్రై చేస్తే ఆ రోజు మొత్తం morning almost nine nine thirty call start అయింది. సిక్స్ థర్టీ లోపులో తను వాళ్ళ హస్బెండ్ తను వాళ్ళ హస్బెండ్ కంటిన్యూస్ కాల్స్. వాళ్ళ హస్బెండ్కి అసలు పరిచయం లేదు మా హస్బెండ్ తోటి, బట్ కంటిన్యూస్ కాల్స్. ఏంటి లక్ష నుంచి బేరాలన్నమాట. లక్ష లేకపోతే పర్లేదు, యాభై వేలు ఉంటే ఇవ్వు, అరవై వేలు ఉంటే ఇవ్వు, పదివేలు ఇవ్వు, ఐదు వేలు ఇవ్వు, లాస్ట్కి పదివేలు ఐదు వేలకు కూడా బేరం వచ్చింది. సరే ఇంకా పదివేలు ఐదు వేలు అన్నా కానీ ఆల్రెడీ ఆ పదివేలే ఇచ్చేస్తే బాగుంటుంది అని అనుకుంటున్న తరుణంలో ఇంకా మళ్ళీ ఇవ్వడానికి అవకాశం రాలేదు, ఇచ్చేటంత మనసు రాలేదు. ఇంకా అందుకని లేదు కష్టం లే అని చెప్పేసాను. ఆ తర్వాత తెలియవచ్చింది ఏంటంటే, తన గ్రూప్లో కూడా మిగిలిన వాళ్ళని అడిగారట. అడిగితే ఎవరూ రెస్పాండ్ అవ్వలేదట. సో గ్రూప్లో మళ్ళీ ఏవో కొంచెం కోపంగా మెసేజెస్ అవి చేశారట, మీకు కూడా ప్రాబ్లం రాకపోతుందా అది ఇది అని. అయితే సరే అయిపోయింది, మీ వైఫ్ లాగా ఏమైనా సరే మళ్ళీ డబ్బుల కోసం అంటే డబ్బులకి చాలా అవసరంగా ఉంది, మీ వైఫ్ లాగా ఏమైనా జాబ్ ఉంటే చూడు అంటే, మా వైఫ్ జాబ్ కాదు ఏజెన్సీ, కష్టపడితే డబ్బులు వస్తాయి లేకపోతే లేదు అని ఏదో చెప్పేశారు. సరే ఏమైనా ఉంటే చూడు అంటే చూస్తానన్నారు. అయిపోయింది. సరే తనకి డబ్బులు పంపేయాలి అంటే ఓకే అన్నారు. సరే నెంబర్ పంపించాము, డబ్బులు పంపేస్తారు అయిపోయింది కదా అనుకుంటే, తను ఆ రోజు నెక్స్ట్ డేను ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు. మైండ్ you, పదివేలు ఎక్కువే, నేనైతే పదివేలు ఎక్కువనే చెప్తాను, పదివేలు తక్కువ అని చెప్పాను. ఆ రోజు ఎప్పుడు లాస్ట్ ఇయర్ దివాళీ టైంలో జరిగింది ఇది, అరౌండ్ నాకు గుర్తున్నంత మటుకు. అప్పటి నుంచి ఇప్పటికీ ఫోన్ స్విచ్ ఆఫ్ ఆవిడది. వాళ్ళ హస్బెండ్ నెంబర్ తెలీదు, వాళ్ళ అడ్రస్ తెలీదు, ఏమీ తెలీదు. పదివేలు నిజంగా రేపు ఎవరైనా అవసరం అయ్యి డబ్బుల కోసం కాల్ చేసినా మన దగ్గర ఉన్న ఈ సిచ్యువేషన్ తర్వాత వాళ్ళకి ఇవ్వబుద్ధి అవుతుందా?
మీరు చెప్పండి ఒకసారి. ఇప్పుడు మీకు అంత అవసరం ఉందని పక్క వాళ్ళ అవసరం అవసరం కాదా? మీ అవసరమే అవసరమా? పదివేలు ఇస్తానని చెప్పి పదివేలు రిటర్న్ ఇవ్వాల్సింది ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి పెట్టుకుంటే, పోనీ మీకు ఏదో పరిస్థితి వచ్చింది, ఇబ్బంది వచ్చింది, ఎక్స్ప్లెనేషన్ చెప్పచ్చు, ఇలా ఉంది, నాకు వన్ ఇయర్ పడుతుంది, సిక్స్ మంత్స్ పడుతుంది, టూ ఇయర్స్ పట్టచ్చు, ఫైవ్ ఇయర్స్ పట్టచ్చు, అసలు నేను తిరిగి ఇవ్వలేకపోవచ్చు. బట్ నమ్మిన ఒక ఫ్రెండ్కి డబ్బులు లక్ష లక్షలు కాదు కదమ్మా అనొచ్చు మీరు. లక్ష లక్షలు కాకపోయినా నా పది రూపాయలైనా నావే అవి. దానం చేయ నేను దానం చేసే దానం చేయడానికైనా ఎంత ఎంత క్యాపబిలిటీ ఉంటే అంతే చేస్తాం, దానాలైనా ధర్మాలైనా. పదివేలు దానం చేసేటంత కాదు. సో ఆవిడ ఈ రోజుకి ఫోన్ లిఫ్ట్ ఫోన్ చేయలేదు, ఈ రోజుకి డబ్బులు అలాగే ఉన్నాయి. మా ఫ్రెండ్కి మేము రీపే చేస్తాం, because అది మా బాధ్యత. Someone else should not bear the loss. అలా జరిగిందండి. నిజంగా ఓల్డ్ ఫ్రెండ్స్ ఎవరైనా కాల్ చేసి, అఫ్కోర్స్ ఇదివరకు ఒకళ్ళిద్దరు అడిగారు, ఒకళ్ళిద్దరు అడిగితే వాళ్ళకి ఇచ్చే పరిస్థితుల్లో ఉంటే ఇచ్చాము, వాళ్ళు రిటర్న్ ఇచ్చేసారు. ఇచ్చే పరిస్థితుల్లో లేకపోతే లేదని చెప్పాము, అయిపోయింది అక్కడికి. బట్ అలా చేస్తే ఎంత తప్పండి. మీ సిచ్యువేషన్ ఏదైనా అవ్వచ్చు, కానీ అది ఎంత తప్పండి. మీ పేరు నాకు గుర్తులేదు, లేకపోతే మీ పేరు కూడా నేను మెన్షన్ చేద్దును ఇక్కడ. తప్పండి అది మాత్రం. వెనక్కి ఇచ్చేయండి ప్లీజ్.